నేను ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పి నాకు వన్ మంత్ అయింది. ఆయన వెళ్ళిపోయి నేను సౌత్ ఆఫ్రికాలో రోటరీ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ పెడుతున్నానండి, ఏదో పదవి ఉంటే నాకు బాగుంటుంది అని ఆయన ఆయన ఇన్వైట్ చేశారు చంద్రబాబు గారు.
ఉమ్, ఉమ్,
సో న్యాచురల్గా వెంటనే ఆయన కన్సిడర్ చేసి నాకు మళ్ళీ ఫోన్ చేశారు. గద్దె రామ్మోహన్ గారు వెళ్ళి ప్రేమనాథ్ గారు ఇంత కష్టపడ్డాడు, అందరికీ తెలుసు అది.
ఉమ్.
అసలు నాకు పదవి అంటే అందరూ హర్షించేవాళ్ళే.
అదేలే. ఉమ్. అవునండి, అందరూ
కూడా చైర్మన్ అంటే ఈ పెద్దవాళ్ళందరూ వెళ్ళారండి, భలే మనిషికి ఇచ్చారండి.
ఉమ్, ఉమ్,
సో ఆయన కూడా చెప్పారు, నేను చంద్రబాబు గారికి చెప్పా, చాలాసేపు పది నిమిషాలు మాట్లాడామండి ఇద్దరం ఫోన్లో.
ఉమ్, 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 ఉమ్,
ఆయన మాట్లాడుతున్నాడు, బాబు గారు ఇది సేఫ్ సీట్ అండి, మీరు ఆయనకైనా పర్లేదు నాకైనా పర్లేదు, బట్ నేను ఎసెట్ అవుతానండి, ఆయన మీకు లైబిలిటీ అవుతాడు, ఆయన ఉపయోగపడ్డండి పార్టీకి, నేను I will become an asset for the party, so this is my service, మీకు తెలుసు అని చెప్పి ఎంత చెప్పినా నీకెందుకు ప్రేమ ఆగు, నేను I'm here I'm here అన్నారు ఆయన.
ఉమ్, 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 um. కానీ అది ఎలా మిస్
సరే నేనే సరే అని కూడా అనలేదండి, నేను మౌనంగానే ఉన్నా, ఆయన చెప్తానే ఉన్నారు, నీకెందుకు నేను ఉన్నాను, I'm here అని చెప్పారు.
అంతేగాని ఉమ్, ఉమ్,
తర్వాత ఇక మన గురించి ఆయన పట్టించుకోలేదు, నేను కూడా పెద్దగా అడగల, నాదే లోపము అనుకుంటున్నా నేను.
ఉమ్. అంటే అడగకపోవడం
అడగ నేను అడగదలుచుకోలేదండి ఇప్పుడు కూడా.
ఉమ్, ఎందుకని?
నాకు ఇవ్వాలి బాధ్యత, నేను చేసిన సర్వీస్ ఉందండి. నాలాగా ఎవరో విజయవాడ నగరాన్ని నాకు తెలిసి ఇంత క్రియాశీలంగా నిర్మాణయుతంగా చేసినట్టు మామూలుగా ఇప్పుడు పదవిలో ఉన్నారు కేశినేని చిన్ని గారు, వాళ్ళంతా బోర్డులను చేస్తున్నారు, ఆ కార్యక్రమాలు వేరు, ఇది నేను చేసిన.
ఉమ్, ఉమ్.